ఫీడ్బ్యాక్స్, ఇండివిజువల్ ఫీడ్బ్యాక్స్ అనేటువంటివి మాకు రావడం జరిగింది. రేపు ఉదయం కూడా ఒకసారి ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో వారందరితో కూడా ఒకసారి రేపు సమావేశం అవబోతా ఉన్నాను. గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి అంటే ఎవరైతే దీనికి మాకు రెస్పాండ్ అయ్యారో వారందరితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గాజువాక వ్యాప్తంగా అనేక మంది యువకులు కానీ వారికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావాలని, ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతం కాబట్టి పారిశ్రామిక ప్రాంతానికి ఉన్నటువంటి పరిశ్రమల ద్వారా వారికి ఉద్యోగ అవకాశాలు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పించాలనేటువంటి ఒక ప్రపోజల్ కూడా వారు చెప్పడం జరిగింది. మిగిలినటువంటి మౌలిక సదుపాయాలు, యారాడ లాంటి ప్రాంతాలు టూరిస్ట్ డెస్టినేషన్స్గా వాటిని అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటిది కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే ఓపెన్ జిమ్స్ కానీ, ముఖ్యంగా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఔత్సాహికులు క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, మిగిలినటువంటి బాక్సింగ్ కానీ, ఇటువంటి వాటికి ఒక ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలని చెప్పి కూడా వారు కోరడం జరిగింది. సో రకరకాలైనటువంటి ప్రపోజల్స్ అన్ని కూడా వివిధ రూపాల్లో రావడం జరిగింది. వీటన్నిటిని కూడా క్రోడీకరించి స్థానికంగా రానటువంటి ఐదు సంవత్సరాల్లో గాజువాక ఏ రకంగా ఉండాలని చెప్పి గాజువాక ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారో వారి కోరిక మేరకు, వారి ఆలోచనల మేరకే రేపు ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎన్ని చెప్పినా చేయడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది.
ఈ చివరకు పట్టుకున్నారు.
అందుకనే ఆయన ఆరు సంవత్సరాల నుంచి ఒక గ్యారంటీ కార్డు పట్టుకుని తిరిగినా దానికి వారంటీ అయిపోయింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇరవై ఆరో తారీఖున అనౌన్స్ చేస్తారనేటువంటి మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా అభివృద్ధి, సంక్షేమం రెండింటికి కూడా వారికి ప్రముఖ ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా ఏది చెప్పినా సరే చేసి తీరుతాం అనేటువంటి విషయాన్ని ప్రజలకి ఇప్పటికే గడిచినటువంటి ఐదు సంవత్సరాలు చేసి చూపించాం. తప్పకుండా ప్రజలు అనుకునేటువంటి విధంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కలగలిపి ఉండేటువంటి మేనిఫెస్టో రేపు రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం. షాపుల సంఖ్య తగ్గించడం కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దాని మీద మా తాలూకా చిత్తశుద్ధి, మీరు అన్నట్టు మద్యపాన నిషేధం అనేటువంటి దానికి సంబంధించి ఆ సాధ్యాసాధ్యాలు అనేటువంటి మీకు తెలుసు, మాకు తెలుసు. ఎంత మేరకు నియంత్రించాలనేటువంటిది నియంత్రిస్తాం. కనిపిస్తూ ఉంది కదా అందరికీ. మళ్ళీ ఇంకేమైనా చెప్పాలి? అందరూ కలిసే ఉన్నాం కదా.